హాయ్! హలో అండి. Welcome back to my channel. ఈరోజైతే చాలా హెల్తీ వేలో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా రాగి దోశ ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాము. చూస్తున్నారు కదా, చాలా క్రిస్పీగా ఉన్నాయి అండ్ అదేవిధంగా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ పెద్ద టైం కూడా తీసుకోదండి. చాలా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఇక్కడ రాగుల్ని ముందే నీట్గా వాష్ చేసుకొని నైట్ అంతా సోక్ చేసుకున్నానండి. ఇలా కాకుండా మామూలు డ్రై పౌడర్తో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేయడానికి ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే వాటికి ఉండే డస్ట్ అంతా పోతుంది. ప్లస్ సీడ్స్ అనేవి సోక్ అవ్వడం వల్ల న్యూట్రిషన్ బెనిఫిట్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయని నేను ఎప్పుడూ ఇలా సోక్ చేసి చేస్తాను. దీనిలో కొంచెం జీలకర్ర అండ్ ఎండుమిర్చి, కొంచెం ఉప్పు వేసి బ్లెండ్ అయితే చేయాలి. మామూలు మిక్సీలో వేస్తే ఏంటంటే రాగులు ఉన్నాయి కాబట్టి అంత సాఫ్ట్గా అవ్వవు. బ్లెండర్లో అయితే కొంచెం బాగా పేస్ట్ లాగా, స్మూత్ పేస్ట్ లాగా అయిపోతుంది. దీనిలో సరిపడినన్ని వాటరు, ఆనియన్స్ అండ్ కొంచెం క్యారెట్ కూడా వేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. వాటర్ అయితే మీకు కన్సిస్టెన్సీ చూసుకోవాలి, మరీ పలచగా కాకుండా మరీ థిక్గా కాకుండా జస్ట్ మనం అలా పోర్ చేయడానికి సరిపోయేంతగా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ వేసినట్లు జస్ట్ అలా స్ప్రెడ్ చేయాలి. దోశని చేసినట్టు బాగా రుద్దకూడదు, ఎందుకంటే అంత బాగా మనం ప్రెస్ చేసి చేసాము అంటే ఈ రాగి దోశ సరిగా రాదు. జస్ట్ అలా స్ప్రెడ్ చేస్తే సరిపోతుందండి. ఒక 1 మినిట్ పైన లిడ్ పెట్టి తీస్తే పైన కూడా ఈవెన్గా కుక్ అవుతుంది. సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, క్రిస్పీగా అండ్ సాఫ్ట్గా కూడా ఉంటాయి. రెండో సైడ్ కూడా ఒక 5 మినిట్స్ అట్లాగా కొంచెం రోస్ట్ అయిన తర్వాత తీసేస్తే రాగి దోశ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, చాలా ఫాస్ట్ అండ్ హెల్దీ వేలో అయితే మనం ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Keep watching.